ఆ నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2019లో అధికారం తీసుకురావడంలో అమర్నాథ్ గారి కృషి కాలంలో ఉన్నప్పుడు వెనుదన్నుగా ఉన్న డిప్రెషన్ ఈ anakapalli జిల్లాలో మరి కాకుండా
మన రాష్ట్రం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాక్షస రాజ్యంలా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కూటమికి ఓటేసిన ప్రజలందరూ కూడా ఎందుకు ఓటేసామా అని ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఆ రోజు జగనన్న పరిపాలనలో స్కీములు ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో స్కాములు ఫుల్గా ఉన్నాయి. ఆ రోజు అభివృద్ధి ఫుల్గా ఉంటే ఈ రోజు అవినీతి ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు డెవలప్మెంట్ ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో దోపిడీ ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా ఎలా ఉంది ఈ రాష్ట్రం అంటే అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని ప్రజలు చెప్తూ ఉన్నారు. ప్రజలు చెప్తూ ఉన్నారు ఈ రోజు మధ్య ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది అని ఈ రోజు ప్రజలు చెప్పే పరిస్థితిని ఈ కూటమి తన సంవత్సర పాలనలో, సంవత్సర కాలం పాలనలో తీసుకొచ్చిన పరిస్థితి మనందరం చూసాం. కానీ రానున్న రోజుల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే జగన్ 2.0 ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నారు. కార్యకర్తల రక్తం కళ్ళ చూసిన వాళ్ళకి కళ్ళల్లో రక్త కన్నీరు ఎలా ఉంటుందో రానున్న రోజుల్లో మనం చూపిస్తాం. అవునా కాదా? మన కార్యకర్తల నరాల్లో కత్తులు దించుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి రానున్న రోజుల్లో నర నరాన నరకం ఎలా ఉంటుందో మళ్ళీ మనం చూపించబోతున్నాం. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండి ప్రజా సమస్యల మీద ప్రజల తరపున పోరాడదాం. ఖచ్చితంగా జగన్ అనే నేను అనే ఈ దేశమంతా రీసౌండ్ వచ్చేట్టుగా మళ్ళీ మారుమ్రోగేట్టుగా చేయడానికి ఈ రోజు నుంచి కూడా నడుం బిగిద్దామని తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గుడివాడ అమర్నాథ్ గారికి బాధ్యతలు చేపడుతున్నందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈ రోజున మన బొత్స సత్యనారాయణ చూస్తున్నాను, నేను గమనిస్తున్నాను.